Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రేవంత్ రెడ్డి ఈరోజు కవితకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మనం చూసినట్లయితే న‌లుగురూ కలిసి కవితను అన్యాయంగా టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కవితను ఒక ఆడబిడ్డను కూడా రోడ్డును పెడతా ఉన్నారు అంటూ రేవంత్ రెడ్డి కవిత విషయంలో బాధపడుతూ ఉన్నారు. ఇదే అంశాన్ని ఈరోజు మనం అనాలిసిస్గా తీసుకోబోతూ ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే గత కొన్ని రోజులుగా కవిత ఎప్పుడైతే పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసిందో బీఆర్ఎస్ మీద, అప్పటి నుంచి బీఆర్ఎస్లో ఉన్న చాలామంది నేతలు కవితని రేవంత్ రెడ్డి కోవర్టుగా అభివర్ణిస్తూ ఉన్నారు. సో రేవంత్ రెడ్డి మాట్లాడిస్తేనే కవిత మాట్లాడుతుంది అంటూ కూడా జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. రేవంత్ రెడ్డి కవిత వెనుకుండి పార్టీని చీల్చే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ఆమె మీద కొన్ని అభాండాలు కూడా వేస్తున్నారు. అనేక రకాలుగా కవితను టార్గెట్ చేసే క్రమంలో రేవంత్ రెడ్డి పేరును విచ్చలవిడిగా వాళ్ళు ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే దీన్ని ఎండార్స్ చేస్తున్న విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి కామెంట్స్ ఉన్నాయి. కవితని పూర్తి స్థాయిలో రోడ్డును పడేస్తున్నారు అంటూ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడాల్సి రావడం, రేవంత్ రెడ్డి మాట్లాడడం చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. నిజానికి రేవంత్ రెడ్డి ఇంటెన్షన్ ఏమి ఉండకపోయి ఉండొచ్చు, ఇక్కడ ఉండకపోయి ఉండొచ్చు కాదు, ఉండదు కూడా. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు చూస్తే న‌లుగురూ కలిసి కవితని, ఒక ఆడబిడ్డని దారుణంగా రోడ్డును పడేశారు, దారుణంగా హింసిస్తున్నారంటూ కూడా మాట్లాడారు. ఇది అందరూ కూడా నోట్ చేసుకోవాల్సిన అంశం. ఎందుకంటే ఇక్కడ కవిత చేసింది కేసీఆర్ యాంగిల్లో తప్పు కావచ్చు, క్యాడర్ యాంగిల్, పార్టీ సీనియర్ నేతల యాంగిల్లో తప్పు కావచ్చు. ఎందుకంటే కేటీఆర్ భవిష్యత్ ముఖ్యమంత్రిగా, భవిష్యత్ బీఆర్ఎస్ వారసుడిగా, కేసీఆర్ వారసుడిగా ప్రొజెక్ట్ అవుతున్న సమయంలో ఆయనకు అడ్డుగోడు కట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కవిత అంటే అందరికీ కోపం ఉండడం సహజమే, కేసీఆర్ ఫాలోవర్స్ కావచ్చు, అభిమానులకు కావచ్చు. ఇక అలాంటి సందర్భంలో కవిత ఎదురు తిరిగిన విధానం కూడా అందరికీ తెలుసు మనకు. ఎందుకంటే యాక్చువల్గా ఇది లిక్కర్ స్కామ్ వ్యవహారం అప్పటి నుంచి కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడైతే పైకి మనకు అలా కనిపిస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా కవిత లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయిన తర్వాత కేసీఆర్ ఎప్పుడు కూడా బయటికి రాలేదు. ఇక్కడ చాలామంది అనుకోవచ్చు కేసీఆర్కి తెలియకుండా, కేటీఆర్కి తెలియకుండా కవిత అంత స్కామ్ చేసిందంటే వాళ్ళిద్దరు ఏం చిన్నపిల్లలు కాదు. సో కవిత స్కామ్ అంశంలో వాళ్ళిద్దరు అసలు బెయిల్ విషయంలో ఇన్వాల్వ్ అయినప్పుడే అందరికీ కూడా అనుమానాలు వచ్చాయి. సో అది కూడా మనం పక్కన పెట్టే ప్రయత్నం చేద్దాం. కవిత అంత స్కామ్లో అంత సీరియస్గా సౌత్ కింగ్ పిన్గా బయటకు వచ్చారు అంటే అది స్వయంగా ఆమె తండ్రి కేసీఆర్కు, ఆమె అన్న కేటీఆర్కు తెలియకుండా ఆమె ఆ స్కామ్లో ఇరుక్కుని ఉండదు. సరే, ఇరుక్కున్న తర్వాత అనేక రకాలుగా దాని సెంటిమెంట్ అస్త్రంగా బీఆర్ఎస్ మార్చే ప్రయత్నం చేసింది. కవిత అరెస్ట్ అయితే తెలంగాణకు అన్యాయం జరిగిన విధంగా కేటీఆర్ లాంటి వాళ్ళు గగ్గోలు పెట్టారు. కానీ తెలంగాణ సమాజం ఎవరూ కూడా పట్టించుకోలేదు ఇది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి కూతురు ఆమె, రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు కేసీఆర్. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఫోకస్ అయిన కేటీఆర్కి స్వయానా చెల్లి ఆవిడ నిజామాబాద్ ఎంపీగా ఒకసారి పనిచేశారు, మరొకసారి ఓడిపోతే ఆవిడకి ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు, మరోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చుంటే ఆమెకు మంత్రిని కూడా చేసేవాళ్ళేమో. అలాంటి వ్యక్తికి, అలాంటి ఒక మహిళకి ఏం తక్కువైందని ఆమె లిక్కర్ స్కామ్ చేశారనేది చాలామంది క్యాడర్కి అర్థం కాలేదు. అందుకే తెలంగాణ సమాజం ఆమెను డిసోన్ చేసుకుంది. కేసీఆర్ని ఇప్పటికీ అభిమానించే చాలామంది కవిత అంటే ఎవర్షన్, అందుకే ఈ కారణంతోనే. అయితే నా మా కేసులో ఇరుక్కున్న తర్వాత ఎంపీ ఎలక్షన్స్లో కూడా ఆ పార్టీ జీరోకి మిగిలింది. బీజేపీతో పొత్తుల కోసం, బీజేపీతో విలీనం కోసం ఏ స్థాయిలో ప్రయత్నం చేశారు అనేది కూడా సీఎం రమేష్ లాంటి వాళ్ళు దాన్ని బయట పెట్టే ప్రయత్నం అయితే చేశారు. సో ఇదంతా అందరికీ తెలిసిన ఎపిసోడే. బట్ ఆవిడ వన్స్ బయటకు వచ్చిన తర్వాత ఆవిడ కారణంగానే పార్టీ పూర్తిగా డ్యామేజ్ అయింది అని అటు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ అనుకుంటా ఉన్నారు. ఈ క్రమంలోనే ఆవిడ లెటర్ రాయడం, దాన్ని ఆవిడే ఓన్గా లీక్ చేసే ప్రయత్నం చేయడం, నా తండ్రి చుట్టూ రాక్షసులు ఉన్నారంటూ కూడా ఆవిడ కామెంట్ చేయడం మనకు తెలుసు, సంతోష్ని హరీష్ రావు లాంటివి ఉద్దేశించి. ఆ తర్వాత కొన్ని రోజులకే తన కొడుకుని అమెరికా పంపే క్రమంలో తండ్రిని కలిస్తే కనీసం కవితను ఆయన దగ్గరికి కూడా రానివ్వలేదు. సో ఈ క్రమంలోనే కవిత అమెరికా నుంచి వచ్చిన తర్వాత వచ్చేటప్పటికే ఆ రోజు కాళేశ్వరం అంశంలో సిబిఐకి అప్పగించారు ప్రభుత్వం కేసుని. ఈ క్రమంలోనే ఆవిడ చాలా సీరియస్ ఎలిగేషన్స్ చేశారు హరీష్ రావు మీద అండ్ సంతోష్ రావు మీద, డైరెక్ట్ ఎలిగేషన్స్. సో ఈ క్రమంలోనే ఆవిడ పార్టీ మీద ఎలిగేషన్ చేస్తాను, బీఆర్ఎస్ ఉంటే ఎంత, కేసీఆర్ మీద కేసు ఫైల్ అయిన తర్వాత పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అంటూ కూడా ఆవిడ మాట్లాడారు. సో ఆమె మీద డిసిప్లినరీ యాక్షన్ తీసుకున్నారు, ఆవిడ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు ఆమె తెలంగాణ జాగృతి పేరుతో పార్టీ పెడుతోంది, ఆల్రెడీ జాగృతి ఉంది కాబట్టి ఆ ఎగ్జిస్టెన్స్లోనే ఆమె వెళ్తుంది అనుకున్నారు. కానీ జాగృతితో ఇన్ని రోజులు ఆమెతో నడిచిన వాళ్ళే కేసీఆర్ మీద ఆమె విమర్శలు చేసిన తర్వాత కొంతమంది బయటికి వెళ్ళడం జరిగింది, పార్టీ మీద విమర్శల తర్వాత, సారీ. Then ఈ రోజున ఆమె పార్టీ పెట్టి అంత సీరియస్గా జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తే తెలంగాణ సమాజం ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుంది అనేది ఒక పెద్ద $1 మిలియన్ ప్రశ్న. అది అందరికీ అనుమానాలు ఉన్నాయి. నిజానికి తెలంగాణలో అసలు ఆ వ్యాక్యూమే లేదు. అటు కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఇటు బీజేపీ అధికారం కోసం పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతా ఉంది, ఇటు బీఆర్ఎస్ కూడా తమ ఎగ్జిస్టెన్స్ కోసం కేసీఆర్ ఎప్పటి నుంచే ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తానంటున్నారు ఓర్ని మాటల వరకు. మరి ఆల్రెడీ అంత సీరియస్ చరిత్ర ఉన్న బీఆర్ఎస్కే ఈ రోజున తెలంగాణ వేదిక మీద, పొలిటికల్ వేదిక మీద అవకాశమే లేదు. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పార్టీ పెడితే అసలు ఎవరు పట్టించుకుంటారో కూడా తెలియని పరిస్థితి ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు కవిత పార్టీ పెడితే ఎవరు కవిత వైపు చూస్తారనేది ఇంకొక ప్రశ్న. అండ్ వన్ మోర్ ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్లో ఉన్న క్యాడరు, లేకపోతే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ తీరు మీద అసంతృప్తితో ఉన్న క్యాడర్ కానీ, ఈ అధికారం కోల్పోయిన తర్వాత డిప్రెషన్లో ఉన్న క్యాడర్ కానీ నేతలు కానీ తన వైపు వస్తారని అంచనా వేసినా అది ఒక పెద్ద అబద్ధంలాగే చూడాలి, అది అవగాహన లేనితనంలాగే చూడాలి. సో అందుకే ఆమె బీసీ ఓట్ బ్యాంక్ నినాదం, బీసీ నినాదం ఎత్తుకుంది, బీసీల గొంతుగా ఉన్న టీడీపీ వైపు చూసే ప్రయత్నం చేస్తుంది అన్నది అయితే వాస్తవం. ఇదంతా ఓకే, ఆమె ప్రయత్నాలు ఏవో ఆమె చేసుకుంటూ ఉంది. కానీ ఇక్కడ చాలామందికి రేవంత్ రెడ్డి లాగే చాలామంది అనుకుంటా ఉన్నారు కేసీఆర్ అండ్ టీంని. ఎందుకంటే చాలా అసహ్యకరంగా కవితని సోషల్ మీడియా వేదికగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. గతంలో ఆమె ఈ పెళ్లి చేసుకోకముందు ఇంకొక పెళ్లి తప్పిపోయిన వివాహాన్ని, ఆమె వివాహ సందర్భాన్ని కూడా అనేక రకాలుగా రాంగ్గా పోర్ట్రేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆమె క్యారెక్టర్ని అవమానిస్తూ ఉన్నారు, అనుమానిస్తూ ఉన్నారు, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కేటీఆర్ లాంటి వాళ్ళకి కనీసం కాన్షియస్నెస్ అన్న ఉండి తీరాల్సిందే రేవంత్ రెడ్డి చెప్పినట్టు. ఎందుకంటే గతంలో ఇదే కేటీఆర్ తన కొడుకు హిమాన్షుని ఏదైతే బాడీ షేమింగ్ చేశారంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారు. చాలా ఎమోషనల్ అయ్యారు సోషల్ మీడియా వేదికగా, ఎందుకు రాజకీయాల్లో ఉన్నానా అనేసి. ఆ తర్వాత రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు దాని మీద సారీ కూడా చెప్పడం జరిగింది. మరి అదే కేటీఆర్ ఈరోజు స్వయాన కవిత తన సొంత చెల్లె, ఒకే రక్తం పంచుకు పుట్టిన వాళ్ళే వాళ్ళిద్దరూ. ఈరోజు కొన్ని ఇష్యూస్ పరంగా పార్టీ పరంగా ఆమె డిఫర్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా వాళ్ళందరిది కూడా ఒకే రక్తమే. అలాంటి కవిత మీద ఈరోజు KCR, KTR social media teams బురద పోస్తూ ఉంటే, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉంటే కేటీఆర్ లాంటి వాళ్ళు ఎందుకు సైలెంట్ అయ్యారు? కేసీఆర్ దాన్ని ఎండార్స్ చేస్తున్నారా సైలెంట్ అవడం ద్వారా అనేది చాలామందికి అర్థం కావట్లేదు. జగదీష్ రెడ్డి లాంటి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళ కవితను టార్గెట్ చేయించడాన్ని కూడా చాలామంది డైజెస్ట్ చేసుకోలేకపోతూ ఉన్నారు. ఇప్పటికి పాపం ఇంకా హరీష్ రావు నయం, అన్ని తిట్లు తిట్టినా కవిత తన్ని ఎక్కడ కూడా హరీష్ రావు తన నిజాయితీ ఏంటో అందరికీ తెలుసు అన్నారు, కానీ ఎక్కడ కవితని వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేయలేదు. ఈరోజు ఒక పద్ధతి ప్రకారం కవిత మీద బురద పోసే ప్రయత్నం జరుగుతుంది ఆమె క్యారెక్టర్ మీద. ఇది మాత్రం ఎవరైనా ఖండించాల్సిందే, తెలంగాణ సమాజమైనా ఖండించాల్సిందే ఒక మహిళ మీద జరుగుతున్న ఈ వ్యవహారం. అక్కడెక్కడో ఏపీలో ప్రశాంత్ రెడ్డి మీద కొవ్వూరు మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి కామెంట్స్ చేస్తే ఒక చంద్రబాబు, ఒక లోకేష్, ఒక పవన్ కళ్యాణ్, ఒక Purandeswari, apart from all parties, ఒక భువనేశ్వరి అందరూ కూడా వచ్చి ఖండించి ఆమెకు మద్దతుగా నిలబడ్డారు. కానీ ఈరోజు కవిత మీద ఇంత బురద పోస్తూ ఉంటే, ఇంత వ్యక్తిగతంగా హ్యూమిలేషన్ జరుగుతూ ఉంటే అటు కేటీఆర్ కానీ ఇటు కేసీఆర్ కానీ మౌనం వహించడం నిజంగా శోచనీయమనే చెప్పాలి. దాన్ని హైలైట్ చేసే క్రమంలో, ఈ అంశాన్ని హైలైట్ చేసే క్రమంలో రేవంత్ రెడ్డి ఈరోజు మాట్లాడారు. ఒక ఆడబిడ్డని అందరూ కలిసి టార్గెట్ చేస్తున్నారనే విధంగా కానీ, అంతేగాని కవిత ఏదో రేవంత్ రెడ్డి స్పాన్సర్డ్ అమ్మాయిలాగా ఇక్కడ మనం ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఓవరాల్గా రేవంత్ రెడ్డి చేసిన మాటలు మాత్రం ఈరోజు అటు బీఆర్ఎస్కి ఒక ఆయుధంగా మారుతూ ఉన్నాయి. కవిత మీద రేవంత్ రెడ్డి అంత కన్సర్న్ చూపిస్తున్నారంటేనే ఆయన కవిత వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారు అనేది బీఆర్ఎస్ నేతలు చెప్తున్న మాట. కానీ ఈరోజు బీఆర్ఎస్ నేతలు తమ ఇంట్లో ఆడపిల్లల విషయంలో ఎలా ఆలోచిస్తారో కవిత విషయంలో కూడా అలాగే ఆలోచించినట్లయితే ఇన్ని విమర్శలు కానీ ఇంత ఆమె మీద క్యారెక్టర్ అసాసినేషన్ కానీ బయటికి రాకపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆమె లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఆమె ఇన్వాల్వ్ కావడం, ఆమె అడ్డగోలుగా సంపాదించుకోవాలనుకోవడం ఇదంతా కూడా తప్పే, దాన్ని ఎవరైనా ఖండించాలి. అలాగని ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా సోషల్ మీడియా పెట్టరేగిపోతూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయాలి. సో ఇది కేటీఆర్ లాంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది. వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. సో మొత్తానికైతే ఈ విషయంలో రేవంత్ రెడ్డి దాని కౌంటర్లు పడుతూ ఉన్నాయి బీఆర్ఎస్ నుంచి ఇప్పటికే. మొత్తానికి ఎలాంటి కౌంటర్ మళ్ళీ ఆయన ఇస్తారనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.